మేము చాలా పేదవాళ్ళము, మా గవర్నమెంట్ హెల్ప్ చేస్తేనే, గవర్నమెంట్ టీటీడీ ఇంకా అందరూ ఫోన్పేలేసి హెల్ప్ చేసిన దానివల్లనే మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చాము. నేను అంత కట్టుకోలేను అని చెప్పి వాళ్ళకి చెప్పాను. చెప్తే అట్లీస్ట్ మీరు 20 ల్యాక్స్ అన్నా కట్టండి అని చెప్పారు. మేడం మేము అది కానీ కట్టలేము అని చెప్తే, లేదండి మీ అబ్బాయి సివియర్ కండిషన్ నుంచి అంటే 90% బ్లాస్టర్ అయినప్పటి నుంచి మేము ఇప్పుడు క్యాన్సర్ లేకన్నా ఏం లేకన్నా వాళ్ళ ఫాదర్ సెల్స్ ఎక్కించి ఇంత చేశాం కదా, అట్లీస్ట్ ఏదైనా 20 ల్యాక్స్ మీరు ఇవ్వండి, లేకపోతే మేము డిశ్చార్జ్ ఇవ్వము అని చెప్పారు. ఇప్పుడు 10 డేస్ అటు నుంచి మెడిసిన్స్ మేమే వాళ్ళు మెడిసిన్స్ అంతా ఆఫ్ చేసేస్తారు. 10 డేస్ మెడిసిన్ ఆపేశారు, హాస్పిటల్లో ఇవ్వలేదు. నా దగ్గర అమౌంట్ ఎంత ఉన్నిందంటే వద్దగా ఒక 5-6 ల్యాక్స్ ఉంటే అట్లంతా అడ్జస్ట్మెంట్ చేశాను. వాళ్ళు మెడిసిన్ ఇవ్వలేదు కాబట్టి. నెక్స్ట్ ఎన్జిఓస్ వాళ్ళు ఏం చేశారంటే ఒక రోజుకి ఒకరు ఎన్జిఓస్ ఇస్తారనమాట. ఆ అబ్బాయికి మెడిసిన్ ఆపకూడదు అని చెప్పేసి ఆ మెడిసిన్స్ అంటే అవి తెచ్చిస్తారు మనకి. ఒక రోజుకి బిల్లుకి మేము పే చేస్తాము ఆ అబ్బాయికి అని చెప్పేసి కొద్ది అంటే హై అమౌంట్ ఇవన్నీ వాళ్ళు ఇచ్చారు. ఒకరోజు 3 డేస్ ఎన్జిఓస్ ఇచ్చారనమాట మాకు. ఇవన్నీ ఈ నోట్స్లు ఏంటంటే మా అబ్బాయి చాలా ఎన్టీఆర్ ఫ్యాన్ అనమాట. 2 years inter first year నుంచి దీంట్లో అన్ని సాంగ్స్, డైలాగ్స్, స్టోరీసే ఉంటాయన్నమాట. ఆ ఎన్టీఆర్ మీద పిచ్చితో వాడు ఎంతసేపు ఎవరితో మాట్లాడేవాడు కాదు, ఎంతసేపు ఇవే చేసేవాడు అనమాట. ఏంటి స్టోరీస్, ఈ బుక్స్ అన్నీ చూడండి, ఇవన్నీ సాంగ్సే, ఇవన్నీ డైలాగ్స్, ఇవంతా స్టోరీ, నేను ఒక సినిమా తీయాలి ఇలా ఉండేవాడు. ఇప్పుడు మొన్న చెప్పాడు, ఇప్పటికి నేను హాస్పిటల్లో ఉండలేనమ్మా, ప్లీజ్ నన్ను బయట తీసుకెళ్ళి, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, నువ్వు ఇంత కష్టపడినాను 2 years నుంచి ఈ కష్టపడినా కాబట్టి నేను చనిపోవాలనిపిస్తుంది, నాకు టాబ్లెట్స్ ఇవ్వు, నేను చనిపోతాను, నేను ఇక్కడే ఉండి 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 నాకు ఏదోలాగా ఉంది అని చెప్పి చెప్తున్నాడు. ప్లీజ్ ఎవరైనా అట్లా హెల్ప్ చేయండి అండి, నాకు ఇంత సహాయం చేశారు, ఈ ఒక్క హెల్ప్ చేయండి ప్లీజ్ ప్లీజ్, మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాను సార్. ఎవరైనా సరే నాకు ముందు మీరు ఎంత హెల్ప్ చేశారు కదా, ఈ చిన్న సహాయం అని నేను అనుకుంటున్నాను. ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఒక ప్రాణాన్ని అందరూ కలిసి కాపాడారు కాబట్టి ఇప్పుడు కానీ ఎవరో ఒకరు నాకు సహాయం చేయండి సార్, ప్లీజ్ సార్, మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను సార్. మా అబ్బాయి మా హస్బెండ్ తరపున టీటీడీ వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేశారు. JEO madam, EO sir, next TTD employees మొత్తం హెల్ప్ చేశారు సార్. మీరందరూ, నేను ఒకవేళ ఎవరినైనా నాకు హెల్ప్ చేస్తుంటే నన్ను I'm extremely sorry sir, క్షమించండి. నాకు ఆల్రెడీ 2 డేస్ నుంచి ఫీవర్ వస్తుంది, అంటే స్ట్రగుల్ అయ్యి అయ్యి ఎవరైనా నేను మర్చిపోయింటే క్షమించండి సార్. మాకు thanks, very very thanks sir. Please ఈ ఒక్క సహాయం చేయండి సార్, చేతులెత్తి నమస్కరిస్తున్నాను సార్. ఆ అబ్బాయిని డిశ్చార్జ్ చేయించండి సార్, మేము అదే కోరుకుంటున్నాను సార్. ఇంకా ఆ అబ్బాయి ఏం చెప్తుంది, నేను చనిపోతానమ్మా, నాకు టాబ్లెట్స్ ఇచ్చేసాయి, నేను చనిపోతాను, నా వల్ల కాదు ఈ జీవితం, నేను భరించలేను. 2 years నుంచి నేను ఇలాగే ఉన్నాను, నా వల్ల కాదు, హాస్పిటల్లో ఉన్నాను 2 years నుంచి. లాస్ట్ 22 డిసెంబర్ 28 అబ్బాయి కాలు యాక్సిడెంట్ అయింది. కాలు యాక్సిడెంట్ అయిపోయి నెక్స్ట్ హ్యూమనిటీ పవర్ తగ్గిపోయి ఆ క్యాన్సర్ వచ్చిందనమాట. అప్పటి నుంచి ఈ స్ట్రగుల్ అనేది పడుతూనే ఉన్నాను. ఆ అబ్బాయి నేనే ఎంతసేపు హాస్పిటల్లోనే అనమాట. ఆ అబ్బాయి ఏడుస్తుంటే నా ప్రాణం పోయిన వెయిన్స్ అనేటివి ఉండవు వాళ్ళ క్యాన్సర్ వాళ్ళకి, గుచ్చుతూ ఉంటే అమ్మ అమ్మ అని అరుస్తుంటాడు అనమాట. ఇప్పుడు కానీ మార్నింగ్ నుంచి నాకు డిశ్చార్జ్ చేస్తేనే నేను మార్నింగ్ నుంచి అట్లీస్ట్ రైస్ గంజి తాపుతారు ఆ అబ్బాయికి, అది కానీ తాగట్లేదు. నా వల్ల కాదమ్మా, నేను ఇంకా ఉండలేను, నేనే చనిపోతాను అని చెప్పి చెప్తున్నారు సార్. ఏదైనా హెల్ప్ చేయండి సార్. Thanks sir, మీ అందరికీ చాలా చాలా thanks sir. ఇప్పుడు ముందు ఎన్టీఆర్ సార్ హెల్ప్ చేయలేదు, ఇప్పుడైనా ఎన్టీఆర్ సార్ ఆ అబ్బాయికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం సార్. అట్లీస్ట్ ఆ అబ్బాయి మీ మీద ఇంత ప్రేమతో ఈ స్టోరీస్, డైలాగ్స్ ఇవన్నీ రాశారు కదా, ఇదన్నా ఒక్కసారైనా మీకు కనికరించండి సార్, ఆ అబ్బాయికి హెల్ప్ చేయండి sir, please sir.
Last time ఏం సహాయం చేయలేదా Jr NTR?
ఆహా లేదు సార్, చేయలేదు సార్. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేశారు సార్.
ఎన్టీఆర్ ఫోన్లో మాట్లాడారు కదా, సాయం చేస్తానని చెప్పి చేయలేదా?
ఆహా లేదు సార్, చేయలేదు సార్. ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళ ద్వారా మాకు 2 lakhs వచ్చింది సార్. 2,50,000 దాకా వచ్చింది సార్ మాకు.
అసలు ఎన్టీఆర్ గారు మీకు చెప్పడం ఏం చెప్పారు చెప్పండి?
ఏం చెప్పారంటే అక్కడ మేము చూసుకుంటానమ్మా, నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పారు సార్. ఎన్టీఆర్ సారు నాతో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత నేను చూసుకుంటాను అని నేను చేస్తాను అని చెప్పారు సార్. తర్వాత మాకేం కాల్ చేయలేదు సార్, ఏం చూడలేదు సార్.
అంటే ఆయన ఫోన్లో మాత్రం చూశాడు అంతే.
ఫోన్లో వీడియో కాల్లో మాత్రమే చూశారు సార్. చూసి ఆ అబ్బాయికి ధైర్యం చెప్పారు, ధైర్యంగా ఉండండి అని చెప్పారు సార్.